హలో బాయ్స్, మరొక వీడియోతో మేము ముందుకు వచ్చాను. సో ఫ్రెండ్స్, ఈరోజు కొంచెం వాయిస్ డిస్టర్బెన్స్గా ఉండొచ్చు అండ్ ఇంకోటి వీడియో కూడా చాలా లేట్ అయిపోయింది. మనకైతే సైకిల్ ఫైవ్ సీజన్ ఫోర్టీన్ అయితే వచ్చేసింది. ఆల్రెడీ నేను యాస్టీస్ ఏమేమి రివార్డ్స్ చెప్పానో అవే రివార్డ్స్ వచ్చాయన్నమాట సేమ్. అండ్ ఎవరైనా మీ టైర్ గోల్ని సెట్ చేయకపోతే ఇప్పుడే సెట్ చేసుకోండి, ఎందుకంటే సెట్ చేసుకున్న వాళ్ళు ఆ గోల్కి రీచ్ అయినప్పుడు మనకి కొంచెం రివార్డ్ అయితే వస్తుందన్నమాట. లైక్ క్లాసిక్ కూపన్ కావచ్చు, లేకపోతే సీజన్ టోకన్స్ కావచ్చు, లేకపోతే మన స్క్రాప్ కూపన్స్ అయినా రావచ్చు అనమాట. సో ఎవరైనా సరే మీ గోల్ని అయితే సెట్ అనేది చేసుకోండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇం మనకి నెక్స్ట్ వచ్చే సీజన్ ఏదైతే ఉందో ఆ సీజన్కి సంబంధించిన లీగ్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. ఒక టెన్ డేస్ తర్వాత అయితే నేను పోస్ట్ అయితే చేస్తానన్నమాట. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. And ఈ వీడియోలో మీకు అంటే రివార్డ్స్లో నేను చెప్పిన రివార్డ్స్ అన్నీ వచ్చాయి కదా, మీకు ఏ రివార్డ్ నచ్చింది అనేది చెప్పేసి చెప్పండి కామెంట్ సెక్షన్లో. అండ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ఏంటి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. Thanks for watching. Stay tuned to TeluguLoGaming for lag free content.